హే, మా ఆయన నూడిల్స్ తెచ్చాడు వచ్చి. నాకు నూడిల్స్ అంటే చాలా ఇష్టం అండి. హే గాయ్స్, ఏమైందంటే ఈరోజంతా ఫుల్ వర్క్ అండి. ఇంట్లో పనులతోనే సరిపోయింది. ఈరోజైతే 4 పనులు ఇంట్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. అవేంటో తర్వాత చెప్తాను. ఇదైతే నూడిల్స్ అండి. మా పాపకి నాకు నూడిల్స్ అంటే చాలా ఇష్టము. చికెన్ డబుల్ ఎగ్ నూడిల్స్ అయితే తీసుకొచ్చాడు. అలాగే ఫ్రైడ్ రైస్ కూడా చికెన్ డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చాడు. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగున్నాయండి. వేడి వేడిగా 6:30కే తినేసాం సాయంత్రము. ఎందుకంటే చాలా ఆకలితో ఉన్నాను. మధ్యాహ్నం కూడా మిషన్ కుడతా ఏమీ తినలేదు. ఈరోజైతే వంట చేశాను, ఇంట్లో పనులన్నీ చేశాను. తర్వాత అయితే మిషన్ కుట్టాను, వీడియో చేశాను, అన్నీ సక్సెస్ఫుల్గా పనులు అయితే కంప్లీట్ చేశాను. ఇంకా తను నువ్వేం వండుకోలేవులే అనేసి నాకు పాపకైతే నూడిల్స్ తీసుకొచ్చాడు. పాపకు కూడా చాలా ఆకలేసింది. పాప తినేసి 7 గంటలకే పడుకుంది. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.